హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఈ వీడియోలో instant breakfast recipe, evening snacks లాగా తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు. బ్యాటర్ ప్రిపరేషన్ చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మంచి బన్ దోశ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా బన్ షేప్లో రావడానికి చిన్న ప్యాన్ ఉందన్నమాట, పోపు పెట్టేసుకునే ప్యాన్. సో దానిలో వేసాను, ఎగ్జాక్ట్గా అలానే వచ్చేసింది, ఫ్లఫీగా ఉంది. ఈ దోశకి కాంబినేషన్గా పల్లీ చట్నీ కానీ లేదంటే అల్లం చట్నీ కానీ బాగుంటుంది. అలానే టమాటో చట్నీ కూడా బాగుంటుంది. ఇన్స్టెంట్గా టమాటో చట్నీ ఉంటుంది కదా, అది ఇంకా బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ అల్లం చట్నీతో తిన్నాను. ఇక ఈ బన్నులో బ్యాటర్ ప్రిపరేషన్కి నేను యూస్ చేసింది వచ్చేసి జొన్న పిండి. సో జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది, ఇంకా బాడీలో ఉన్న షుగర్ని కంట్రోల్ చేస్తూ మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ని అందజేస్తుంది. మా వాడికి ఎంత బాగా చేసినా సరే పెట్టింది పెట్టినట్టు వెనక్కి తీసుకొచ్చేస్తూ ఉంటాడు లంచ్ బాక్స్ని. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇలా స్నాక్స్ చేసిద్దామని ఈ రోజు నుంచి డిసైడ్ అయ్యాను, డిఫరెంట్గా ప్లాన్ చేద్దామనేసి. ఎందుకంటే వాడు అకాడమీకి వెళ్తాడు, స్టామినా ఉండట్లేదన్నమాట బాక్స్ టైంకి తినక లంచ్ బాక్స్ని. సో కనీసం ఇంటికి వచ్చిన తర్వాత ఇలా వేడివేడిగా ఇన్స్టెంట్ బన్ దోశ రెసిపీని అయితే ట్రై చేశాను, వాడికి నచ్చింది. సో అదేంటో ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు బొంబాయి రవ్వకి అదే కప్పు క్వాంటిటీతో జొన్న పిండి తీసుకున్నాను. అలానే సేమ్ కప్పు క్వాంటిటీతో పాలు తీసుకున్నాను అనమాట. మూడు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకొని, బ్యాటర్ థిక్గా ఉందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలా ప్రిపేర్ అయిన బ్యాటర్లో మన ఇంట్లో ఉన్న వెజ్జీస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. మా వాడికి ఎక్కువగా పీస్ అంటే ఇష్టం అనమాట, అందుకని అవి యాడ్ చేశాను. తురిమిన క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు, పచ్చిమిరకాయలు, అల్లం తురుము, జీలకర్ర, మిరియాల పొడి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొత్తిమీర, ఏమైనా ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు సన్నగా తరిగేసి, నా దగ్గర లేదనమాట. సో కరివేపాకు కూడా సన్నగా తరిగేసి వేసుకొని మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాటర్ కొంచెం గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం, ఈ బన్ను నేను ఇది త్రీ ఫోర్ టైమ్స్ చేశాను. అన్నిటికన్నా కూడా పెరుగుతో కలిపింది అయితే చాలా బాగుంది. కొంచెం పాలతో ఈసారి డిఫ్ డిఫరెంట్గా ట్రై చేద్దామని నేను కొత్తగా ట్రై చేశాను. డిఫరెన్స్ చూస్తే పెరుగుతో కలిపిందే నచ్చిందనమాట. లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పును కూడా యాడ్ చేసి మొత్తం కలిపేసేసి ఇంకా దోశ వేసుకోవడమే. ఇంకా చెప్పాను కదా, పెరుగుతో కలిపింది డిఫరెన్స్ ఏంటంటే పులిసిన పెరుగు అయితే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా కూడా ఉంటాయి దోశలు. ఇక్కడ పాలు కాబట్టి దానిలో పులుపు లేకపోవడం వల్ల కొంచెం ఆ డిఫరెన్స్ అయితే తెలిసింది. ఒకవేళ మీరు కలుపుకోదలుచుకుంటే సేమ్ ఒక కప్పు బొంబాయి రవ్వకి అదే కప్పుతో పెరుగు అండ్ జొన్న పిండి యాడ్ చేసుకొని ఇలా దోశ వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అండ్ చక్కగా బన్ షేప్లో రావడానికి నా దగ్గర చిన్న ప్యాన్ ఉందని చెప్పాను కదా, అందులో వేసి ఇలా మూత పెట్టేశాను. అంతే, ఫ్లఫీగా వచ్చేసింది. అయితే ఈ దోశని హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే లోపలంతా కూడా బాగా కాలుతుందనమాట. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే పచ్చిగా అనిపిస్తుంది లోపల. ఈ బ్యాటర్తో ఇలా బన్ దోశ వేస్తే ఆ ప్యాన్కి అస్సలు అంటుకోకుండా ఈజీగా ఫ్లిప్ చేయడానికి కూడా వచ్చేస్తుంది. ఇక నేను బ్యాటర్లో నువ్వులు కలపడం మర్చిపోయాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా దోశ మీద వేశాను. ఇక బన్ దోశ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇలా ప్యాన్ మీద కూడా వేసుకోవచ్చు అనమాట, ఈజీగా వచ్చేస్తాయి. ఇక అంతే, చాలా టేస్టీగా ఉండే బన్ దోశ రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ నుంచి ఇలా చిన్న వీడియోస్ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నా ఛానల్లో షార్ట్స్లో ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాను, అందరికీ రీచ్ అవుతుంది అనేసి. అయితే క్లియర్గా కంప్లీట్గా చెప్పడానికి కుదరదు వన్ మినిట్లో చెప్పడానికి, అందుకని ఇలా చిన్న వీడియోస్ మీతో షేర్ చేసుకుందామని ఇంకా ఇక నుంచి ఇలా అయితే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఫస్ట్ నుంచి కూడా క్విక్గా హెల్తీగా రెసిపీస్ చేయడం అంటే ఇష్టం అనమాట. అలాంటివి ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను.
ఇక నేను హెల్తీ వేలో ఇలాంటి రెసిపీస్ చేస్తూ ఉంటాను కాబట్టి మీ అందరికీ కూడా తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇలా వేసిన దోశల్ని వేడివేడిగా తింటేనే బాగుంటాయి. యాక్చువల్గా ఇలాంటి రెసిపీస్ ఎప్పుడు చేస్తూ ఉంటాను, అయితే నేను వ్లాగ్లో షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి అందరూ చూడకపోవచ్చు. సో అందరికీ రీచ్ అవ్వాలంటే ఇలా సపరేట్గా ఇలాంటి హెల్తీ వేలో నేను ప్లాన్ చేసే రెసిపీస్ని అందరూ చూడాలి, రీచ్ అవ్వాలి అంటే ఇలా సపరేట్గా చేయాలి అని అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ నుంచి ఇలా మంచి హెల్తీ రెసిపీస్ని సింపుల్గా క్విక్గా అయిపోయే షార్ట్ వీడియోస్ని అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి.
మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్ నాకు చాలా మోటివేటింగ్గా అనిపిస్తుంది.
అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.